This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. Telangana యువత ఎలా లక్ష్యంతో ముందుకెళ్ళాలి, వాళ్ళు ఎలా వ్యాపారవేత్తలుగా మారాలి, ఈ దేశాభివృద్ధిలో రాష్ట్రాభివృద్ధిలో వాళ్ళు ఎలా భాగస్వామ్యం కావాలి అనేది మనము Telangana State Leather Industries Promotion Corporation managing director Dheeravath Srinivas Naik ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
యువత ఫస్ట్ నా అభిప్రాయం లోపల వాళ్ళకున్న ఏం లక్ష్యం అనేది ఒకటి గోల్ అనేది ఏర్పరచుకోవాలి. ఏర్పరచుకొని ఆ దిశగా మొదటి లోపల కష్టపడాలి. ఉద్యోగం సంపాదించాలా, సరే ఓకే, ఒక వన్ టూ ఇయర్స్ దానికోసం కష్టపడండి. లేని పక్షం లోపల మీకు రాలేదని అనుకుంటే కనుక ఏమాత్రం నిరుత్సాహపడకండి. ఎందుకంటే వేరే ప్రయత్నాలు కూడా మనం మనకు చాలా అవకాశాలు ఉన్నాయి వేరే పరంగా చూసినట్టయితే కనుక. ఏది ఉదాహరణకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ అయితేనేమి, దాని తర్వాత మన ట్రేడింగ్ అయితేనేమి, ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఫస్ట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్లో అలా చేయాలనుకున్నట్టయితే కనుక డబ్బు బాగా ఉండాలనుకుంటారు. కానీ నా అభిప్రాయం లోపల మిమ్మల్ని నేను ఫస్టే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ లోపల పెట్టి చేతులు కాల్చుకోమని నేను చెప్పను. కాకుంటే ఏంటంటే ఫస్ట్ మీరు ఏమాత్రం పెట్టుబడి లేకుండా ట్రేడింగ్ చేయండి. ట్రేడింగ్ చేసి అసలు దాని మీద ఎట్లా ఏందా అన్నది కొంచెం ఒక పట్టు సంపాదించుకోండి ఒక ప్రోడక్ట్ మీద. ఎస్, మీకు దాని మీద కనుక పట్టు కనుక వచ్చినట్టు తర్వాత నెక్స్ట్ ఇండస్ట్రీ కోసం ఏర్పాటు చేయడానికి కోసం, ఎస్టాబ్లిష్మెంట్ చేయడం కోసం అని చెప్పి మీరు కష్టపడండి. అప్పుడు మీరు ఏమైనా సక్సెస్ అవ్వగలుగుతారు. ఒకటేసారి కనుక ఇండస్ట్రీ పెట్టాలి అనుకుంటే కనుక మరి ఈరోజు పరిస్థితి చూస్తున్నట్టయితే కనుక కాంపిటీషన్ వరల్డ్ లోపల మరి మీరు తట్టుకోవచ్చు, తట్టుకోకపోవచ్చు. ఎందుకంటే మీ ప్రోడక్టు దాని తర్వాత మీ కాంపిటీటర్ ప్రోడక్టు చాలా వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేనైతే మిమ్మల్ని ఫస్ట్ ట్రేడింగ్ చేసుకోండి. దాని తర్వాత కొంచెం ఎక్స్పీరియన్స్ సంపాదించిన తర్వాత దాని ఆ యొక్క ప్రోడక్ట్ గురించి పూర్తిగా అవగాహన పొందిన తర్వాత మీరు ఇది చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం.